Hi, hello, welcome back to my channel Journey with Germany Mayuri అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈరోజైతే Germany లో పంట పొలాలు ఎలా ఉంటాయో నేను చూపించబోతున్నాను మీకు. సో వీడియోలోకి వెళ్ళే ముందైతే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను Germany లో పంట పొలాలు ఎలా ఉంటాయో అండ్ ఏమేం పంటలు వేస్తారో నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. యాక్చువల్లీ మా ఇంటి పక్కన ఉండే వాళ్ళే ఈ రోజు పొలంలోకి వచ్చారనమాట. సో వాళ్ళు నన్ను కూడా పిలిచారు. సో ఎలా ఉంటది చూస్తాను అని ఇంతకు ముందు చెప్పున్నాను. సో అందుకని ఈ రోజు వాళ్ళతో పాటు నేను కూడా వచ్చాను అండ్ మీకు కూడా చూపిద్దాం అనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ పంప్కిన్ సీడ్స్ అయితే వేస్తున్నారు. సో దానికైతే అంత వాటర్ అక్కర్లేదంట. ఇది సెప్టెంబర్ లో వస్తుందండి హార్వెస్టింగ్ కి, కానీ ఇప్పుడే వేస్తున్నారు. ఇప్పుడు వేస్తే సెప్టెంబర్ కి మనకి కరెక్ట్ గా వస్తుంది అనమాట. సో ఎలా చేస్తున్నారో ఏంటి, ఆ గింజలు ఎలా వేస్తున్నారో నేను మీకు చూపిస్తాను. ముందుకు వెళ్దాం పదండి. అదేంటో కర్ర ఫిట్ చేస్తున్నారు. గింజలు చూడండి, దీంట్లో నుంచి వీళ్ళు దీంట్లోకి వేస్తారనమాట. ఇక్కడ నుంచి కిందకి ఇలా పడతాయి. చూడండి వాళ్ళకి కూర్చుంటున్నారు. అలా ఒక్కొక్క గింజ వేసుకుంటూ వెళ్తారండి.
సో Germany లో వ్యవసాయం కూడా ఆల్మోస్ట్ మనలాగే చేస్తారు. కాకపోతే మనకు జనాలు ఎక్కువ మంది ఉంటారు, కొద్దిగా టెక్నాలజీ మనకి కొద్దిగా తక్కువగా వాడతామండి. కానీ వీళ్ళు ప్రతిదానికి మీన్స్ ఇలా మెషిన్స్ ఉన్నాయన్నమాట. సో ముందల్లా ఇంకా గోధుమ పంట వేసున్నారు. ఈ రోజు అయితే జర్మనీ పంట పొలాల్లోకి అయితే వచ్చేసామండి. Germany లో వ్యవసాయం ఎలా చేస్తారో నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. మన ముందర నుంచి వచ్చే ట్రైన్ చూడండి. సో ముందల్లా గోధుమ పంట వేసున్నారు. సో అక్కడ కూడా వెళ్దాము. చూస్తే మీకు కనిపిస్తుందా? అది మొత్తం గోధుమేనండి. సో ఇక్కడ పంట పొలం అంటే ఓన్లీ మనకు అవసరమైందే కాదు అండి. అంటే మనం వేసుకున్నాము, మనకి హార్వెస్ట్ చేసేసుకున్నాము అండ్ మనము వచ్చిన ధాన్యాన్ని అమ్మేసుకున్నాము, అలానే కాకుండా సొసైటీకి కూడా ఎంతో కొంత యూజ్ అవ్వాలనేసేసి ఇక్కడ చాలా పంటలు అలాగే వేస్తారండి. అది ముందల వేశారు. అది ఏం పంట నేను చూపిస్తాను మీకు, మీరు కూడా ఆశ్చర్యపోతారనమాట. ఇది చూడండి, ఇది మొత్తం గోధుమేనే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇలా వెన్ను తీసిందనమాట. చూసారా ఎలా ఉందో మొత్తం అండి, ఇలా వెన్ను తీసింది. ఇది ఇంకా చాలా తక్కువ టైం పడుతుందండి ఇది ఇంకా కోసేయడానికి. పంటకైతే వచ్చేసింది అనమాట. ఇది బాగా ఎండిపోయిన తర్వాత ఇంకా దీన్ని కూడా మెషిన్ తోనే మీన్స్ కట్ చేసేస్తారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వేస్తున్నారో అసలు ఎవరికీ తెలియదండి. పంట ఎప్పుడు వేసేస్తారో ఎప్పుడు అది కట్ చేసేస్తారో. నిన్న ఈవినింగ్ చూసేసరికి ఉంటది, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి ఇంకా ఏముండదు అనమాట. ఒకే రోజు మనలాగా అంటే ఈ రోజు కోసాము, రేపు కుప్పేసాము, ఎల్లుండి ధాన్యం తీసాము, మళ్ళీ అవన్నీ ఇక్కడ ఏముండదండి. మొత్తం మార్నింగ్ టు ఈవినింగ్ ఒక 10 to 15 minutes లోనే మొత్తము క్లియర్ చేసేస్తారనమాట. ఇది మొత్తం అదేనండి గోధుమ పంటే. ఇక్కడ మాత్రము పంకిన్స్ వేస్తున్నారు.
లాస్ట్ ఇయర్ ఇక్కడేనండి నేను ఒక షార్ట్ తీసాను, గుమ్మడికాయ సంత అనేసేసి, మీకు గుర్తుందో లేదో. సో ఇక్కడదే అనమాట. ఈ ఇయర్ ఇంకా వెయ్యలేదు, రేపు వేస్తారంట. సో ఇక్కడ ఇంటికి తీసుకెళ్లారండి ఏ పంట వచ్చినా సరే. ఇక్కడే చూసారా బాక్సులు ఉన్నాయి ఇలా, అదిగోండి అక్కడ కూడా, అండ్ చూడండి ఇటు కూడా. సో ఇందులోనే పెట్టేస్తారు. ఎవరికైనా కావాలి అని అంటే వాళ్ళే తీసుకొని ఎంత ఉందో చూసుకొని ఆ అమౌంట్ అక్కడ రాసుంటారండి. ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో ఆ ఏ వెరైటీ మనం తీసుకుంటున్నామో ఆ మనీ ఆ బాక్స్లో వేసేస్తారనమాట. సో బాక్స్ అయితే ఇప్పుడు పెట్టలేదు, హార్వెస్టింగ్కి వచ్చినప్పుడు అప్పుడు పెట్టేస్తారనమాట. సో ఆ బోర్డ్ అయితే అలాగే ఉండిపోయింది.
అలాగే నడుచుకుంటూ ముందుకెళ్దాము. అక్కడ గోధుమ పంట కొద్దిగా ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది అనమాట. అది బాగా వెన్ను విడుచుకుంది, చూసారా ఎలా కనిపిస్తుందో. సో ఇలా గింజలు కూడా ఇందులో కనిపిస్తున్నాయండి. ఇది ఇంకో 2 months 1 మంత్లో ఇది ఎండిపోవాలన్నమాట. ఎండిపోతే ఇంకా కట్ చేసేస్తారనమాట. సో ఇలా కనిపిస్తుంది. ఇక్కడైతే నారు ఏదో వేశారండి. అండ్ దానిపైన ఇలా ర్యాప్ చేసేసారనమాట. చిన్న చిన్న మొక్కలు కానీ వస్తే ఇవి పిచ్చుకలు తినేస్తాయి అనేసి సేఫ్టీగా ఇలా ర్యాప్ చేశారు. అండ్ ఇలా చేయడం వల్ల మనకి ఎండ అనేది డైరెక్ట్గా వాటిపైన పడదనమాట. ఇవి కొద్దిగా పెద్దగా అయ్యాక మిగతా మొత్తం నాటుతారేమో. ఈ పైన ఉండే ర్యాపు ఎగిరిపోకుండా పక్కన చిన్న చిన్న మట్టి కుప్పల్లాగా అయితే పెట్టున్నారండి. కాకపోతే ఇవి ఏంటో నాకైతే తెలియట్లేదు. బేజిల్ లీవ్స్ లాగా ఉన్నాయి కానీ బేజిల్ అయితే కాదు. Germany లో అయితే సైకిల్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ జనాలు పొద్దున్న లేచిన నుంచి కొన్ని వందల కిలోమీటర్లు కూడా సైకిల్ మీద వెళ్ళిపోతారనమాట. దానికంటూ సపరేట్ పాత్ కూడా ఉంటుంది. అండ్ వెహికల్స్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్తాయి. ఇక్కడ నో స్పీడ్ లిమిట్ అండి. మనల్ని ఎవ్వరు అడగరనమాట మీరు ఈ లిమిట్లో వెళ్ళాలి అని. మనం సేఫ్టీ చూసుకొని మనము ఎంత స్పీడ్గా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ఫైనల్గా అయితే మిమ్మల్ని తీసుకొచ్చి చూపించాలి అని అనుకున్న ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసారా, నా వెనకాల బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డులో ఇక్కడ ఏమేమి ఫ్లవర్స్ ప్లాంటింగ్ చేశారు అనేసి ఉన్నాయన్నమాట. అండ్ దాని ప్రైజెస్ కూడా వెనకాల మెన్షన్ చేస్తున్నారండి. ఈ ఎవరైతే షాప్కి వెళ్ళి కొనుక్కోలేరో, వాళ్ళే ప్లక్ చేసుకోలేరో అలాంటి వాళ్ళందరికీ ఇక్కడ వీళ్ళు ఈ పొలము వాళ్ళు వేసేస్తారండి. సో మనకు వచ్చినప్పుడు ఆ ఫ్లవర్స్ అన్నీ ఆ సీజన్ వచ్చేసినప్పుడు వాళ్ళే వేసేస్తారనమాట. మనకి ఇలా ప్రైజెస్ అన్నీ మెన్షన్ చేస్తారు. ఎవరికైతే కావాలో అండ్ ఎన్ని స్ట్రక్స్ తీసుకున్నారో ఆ అమౌంట్ అనేది కింద కనిపిస్తుంది కదా మనకి బాక్స్ అనమాట. సో దాంట్లో అయితే మనం వేసేసేయాలండి. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి కదండి. కాకపోతే చేతులతో కోస్తే నొప్పనేమో చిన్న చిన్న నైఫ్స్ కూడా ఇక్కడే పెట్టారు. చేతులతో కట్ చేయకండి, వాటితో కట్ చేయండి ఫ్లవర్స్ని అనేసి. సో పదండి, లేట్ ఎందుకు. సో మనం కూడా ఆ ఫ్లవర్ ఫీల్డ్లోకి వెళ్ళేసి ఏమేం ఫ్లవర్స్ ఎలా ఎలా ఉన్నాయి, వాటి స్మెల్ ఎలా ఉంది అండ్ మనం కూడా చూసి తెలుసుకుందాం అనమాట. సో నేను ఇక్కడికి వచ్చాక ఇదే నా ఫస్ట్ సమ్మర్ అనమాట. అండ్ స్ప్రింగ్ సమ్మర్ ఇదే ఫస్ట్ అండి. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి.
రోజెస్ అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి అండ్ చాలా పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. సో ఇది రోజ్ అయితే కాదు, బట్ ఒక డిఫరెంట్ ఫ్లవర్ అనమాట. కలర్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, అసలు అంత బాగుంది. చూస్తున్నారు కదా మీరు, నేను జూమ్ చేసి మరీ చూపిస్తాను. మేబీ ఇందులో నుంచి క్లియర్గా కనిపించకపోవచ్చు, బట్ రియల్గా అయితే చాలా బాగున్నాయి. అందులోనే వైట్ కలర్ చూడండి, అబ్బా ఎంత బాగుందో అసలు. నాకు చూస్తానే ఎలా అనిపించిందంటే పద్మ కమలం ఉంటుంది కదా అలా అనిపించింది అనమాట. వాటి పెటల్స్ అయితే చాలా థిన్గా ఉన్నాయి. వాటి స్మెల్ అయితే ఓకే, బట్ చాలా మైల్డ్గా ఉందన్నమాట వైట్ కలర్ది. అండ్ అలాగే పింక్ కలర్ది కూడా చూద్దాము ముందుకెళ్ళి, అక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. పింక్ కలర్ ఫ్లవర్లో హనీబీ చూడండి, హనీని ఎలా కలెక్ట్ చేస్తుందో జూమ్ చేసి చూపిస్తున్నాను. చూసారా హనీబీ ఎలా హనీ కలెక్ట్ చేస్తుందో దాంట్లో నుంచి. అండ్ చుట్టూ పింక్ కలర్ ఉంది, మిడిల్లో వెల్లో ఉంది, మళ్ళీ మిడిల్లో పింక్ కలర్ పెటల్స్ ఉన్నాయండి. అండ్ ముందు చూసారా కలర్ ఎలా కనిపిస్తుందో అసలు. పింక్ వైట్, వైట్ అయితే ఇంకా ఎక్కువగా రాలేదండి, బట్ పింక్ అయితే సూపర్ అన్నమాట. సూపర్ అంటే సూపర్. చూడండి ఎలా ఉన్నాయో అసలు. ఈ కలరే చాలా బాగుంది అసలు. పింక్ కూడా చాలా డార్క్ అండ్ మిడిల్లో ఎల్లో కలర్ అవి వచ్చినాయి కాబట్టి కాంబినేషన్ అనేది చాలా బాగుంది. ఇంట్లో పెట్టుకుంటే ఎంత ప్లజెంట్గా అనిపిస్తాయో మనకి, ఇంటికి అందం వచ్చేస్తుంది. ఒక్కొక్క ఫ్లవర్ అయితే నా అరచేతంత ఉందండి పట్టుకొని చూస్తే. ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ని అయితే స్మెల్ ఎలా ఉందో స్మెల్ చేద్దాము. స్మెల్ చేయడానికి భయం వేస్తుందండి, హనీబీస్ చాలా ఉన్నాయన్నమాట. ఇదైతే వైట్ కలర్ కన్నా మనకి కొద్దిగా బాగుంది, కొద్దిగా ఎక్కువ స్మెల్ వస్తుందన్నమాట. చూడండి అసలు ఇలా నిలబడితే బాలీవుడ్లో సినిమాలు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయన్నమాట ఫ్లవర్స్ అన్నీ. చూడండి ఫ్లవర్స్ తీసుకోవడానికి కార్లో కూడా వస్తున్నారు. సో ఇలా బామ్మ వచ్చింది ఇంట్లో ఫ్లవర్ వాజ్లో కోసం అనుకుంటా ఫ్లవర్స్ తీసుకెళ్ళడానికి. వైట్ ఫ్లవర్స్ అయితే అంత ఎక్కువగా రాలేదండి. సో చూడండి ఒకరు వెళ్తూ ఉన్నారు, ఇంకొకరు వస్తూనే ఉన్నారనమాట.
అలాగే ముందుకెళ్తే మస్టర్డ్స్ ఉన్నాయండి, ఆవాలన్నమాట. చూడండి అన్నీ ఇంతకుముందు ఫ్లవర్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ పోయి ఆవాలు కాయల్లాగా వచ్చాయన్నమాట. ఇది ఎండిన తర్వాత వీటిని కూడా కోసేస్తారు. అండ్ లాస్ట్ వీడియో నేను చేసినప్పుడు దాంట్లో ఆ ఫ్లవర్స్ని చూపించాను అనమాట. అండ్ అలాగే ఇంటికి ఇప్పుడు వెళ్ళే దావలో చూపిస్తాను చూడండి. ఈ ఎల్లో ఆరెంజ్ కలర్ బోర్డ్ కనిపిస్తుంది కదా, లీడర్ బాగ్ I'm థామోస్ అనేసి. సో ఇక్కడ నుంచి ఆ డిస్ట్రిక్ట్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ రెడ్ మార్క్ కొట్టేశారు కదా, అక్కడ నుంచి ఆ విలేజ్ అయితే ఫినిష్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఫ్రాంక్ఫర్ట్ I'm wear అంటే నెక్స్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇవి వేసున్నారు కానీ నాకైతే ఐడియా లేదండి ఏమేమి వేశారు అనేసేసి. ఇవైతే మొత్తం ఆవాలే, కింద బీట్రూట్ లాగా ఉందన్నమాట. సో అలా కనిపిస్తుంది, కానీ నాకైతే ఐడియా లేదు. సో ఇదే అండి ఈరోజు వీడియో, Germany లో పంట పొలాలు ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి అనేసేసి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.